Hi friends, welcome to our channel suma ruchulu. ఈరోజు ఈ వీడియోలో నేను పచ్చి వెలక్కాయతో తొక్కు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయొచ్చు అన్నది చూపించబోతున్నాను. ఈ pachi velakakaya తొక్కు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకునే కంటే ముందుగా నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన వచ్చే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చి నా వీడియోలన్నీ మీరు మిస్ కాకుండా ఉండొచ్చు. మరైతే ఇప్పుడు ఈ pachi velakakaya తొక్కు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూసేద్దాం పదండి. ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా పచ్చిగా ఉన్న వెలక్కాయని తీసుకుని ఇలా చెక్కలు చేసుకోవాలి. ఇలా చెక్కలు చేసుకున్న వెలక్కాయలో నుంచి గుజ్జునంతా కూడా తీసేసుకోవాలి. ఈ తొక్కు పచ్చడి చేసుకోవడానికి మనకి పచ్చిగా ఉన్న వెలక్కాయ బాగుంటుందండి. పండు వెలక్కాయ అయితే టేస్ట్ బాగుండదు. పచ్చి వెలక్కాయకి పండు వెలక్కాయకి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ డిఫరెంట్ ఉంటుందండి. ఈ పచ్చి వెలక్కాయ గుజ్జు పెంకుని అంటిపెట్టుకుని చాలా గట్టిగా ఉంటుందండి. మనం చాకుతో తీసుకుంటే కానీ రాదు. కానీ ఆ చాకుతో తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. ఈ విధంగా గుజ్జంతా కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు దంచుకునే గుంట తీసుకున్నాను. దాంట్లో ఈ విధంగా తీసుకున్న వెలక్కాయ గుజ్జు వేసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు వేసుకున్నాను. ఈ మూడింటిని చక్కగా దంచుకోవాలి. వెలక్కాయ గుజ్జును మనం ఇలా రోట్లో దంచుకుంటేనే వెలక్కాయ తొక్కు పచ్చడికి పర్ఫెక్ట్గా వస్తుంది. రోట్లో దంచుకునే వీలు లేనప్పుడు మిక్సీలో పట్టుకునేటట్లయితే వెలక్కాయ గుజ్జు చాలా మెత్తగా అయిపోకుండా కచ్చాపచ్చాగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ వెలక్కాయ గుజ్జును తొక్కుకునేటప్పుడు స్పూన్తో మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉంటే మొత్తం అంతా ఈవెన్గా నలుగుతుంది. ఈ సీజన్లో వెలక్కాయ తినడం మన హెల్త్కి చాలా మంచిదండి. మనం బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచడానికి వెలక్కాయ ఉపయోగపడుతుంది. పచ్చి వెలక్కాయతో పప్పు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ వీడియో కూడా షేర్ చేశాను, మీరు ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి నా ఛానల్లో. వెలక్కాయ గుజ్జు అంతా బాగా నలిగిపోయిన తర్వాత అందులో ఉన్న నీళ్ళన్నీ కూడా పిండేసుకోవాలి. ఇది పచ్చి వెలగకాయ తొక్కు కాబట్టి ఇందులో నీళ్లు మనకి వగరుగా ఉంటాయి. కాబట్టి అందులో ఉన్న నీళ్ళన్నీ ఈ విధంగా పిండేసుకుంటే మనకి వెలక్కాయలో వగరు అనేది ఉండకుండా పచ్చడి పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుందన్నమాట. చూస్తున్నారుగా, నేను ఈ విధంగా నీళ్ళన్నీ కూడా పిండేశాను. చూడండి, వెలక్కాయ తొక్కు చక్కగా పొడి పొడిగా వచ్చేసింది నాకు. చూడండి, మనం దంచి నీళ్లు పిండిన వెలక్కాయ తొక్కులో ఎన్ని నీళ్లు వచ్చాయో ఈ నీళ్ళన్నీ ఉంచేసి రోలు క్లీన్ చేసుకోవాలి.
ఆ తర్వాత మన కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకుని దంచుకోవాలండి. ఈ పచ్చిమిర్చి కూడా మెత్తగా దంచుకోవాలి. మనం ఎండుమిర్చి వేసుకుంటే ఈ పచ్చడికి టేస్ట్ అంత బాగుండదండి. ఎండుమిర్చి కారం పచ్చడి బాగుండదు. కాబట్టి పచ్చిమిర్చి మాత్రమే వేసుకుని దంచుకోవాలి. ఈ పచ్చిమిర్చితో పాటు మీకు కావాలి అంటే కొత్తిమీర కూడా వేసుకుని దంచుకోవచ్చండి. అప్పుడు ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. నేనైతే వేయలేదు.
పచ్చిమిర్చి అంతా బాగా నలిగిపోయిన తర్వాత మనం ముందుగా దంచి నీళ్ళన్నీ పిండి పెట్టి పక్కన పెట్టుకున్న వెలక్కాయ గుజ్జును వేసేసుకుని మొత్తం పచ్చిమిర్చి పేస్టు, వెలక్కాయ గుజ్జు పేస్టు మొత్తం అంతా కూడా ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా స్పూన్తో కలుపుకుంటూ చక్కగా ఒకసారి దంచేసుకోవాలి.
వెలక్కాయ గుజ్జు దంచుకునేటప్పుడే సాల్ట్ వేసేసుకున్నాం కాబట్టి ఒకసారి చెక్ చేసుకోవాలండి. మీకు ఇప్పుడు సాల్ట్ కావాలంటే మరొకసారి వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా పచ్చిమిర్చి వెలక్కాయ మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఈ విధంగా బౌల్లోకి తీసేసుకుని చూడండి చక్కగా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవాలి. పోపు కోసం స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టుకున్నాను. అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను.
ఈ పచ్చడికి పోపు పెట్టుకోవడానికి పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకుంటే టేస్ట్ బాగుంటుంది. నూనె వేడైన తర్వాత ఆవాలు, మినపప్పు, మెంతులు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు వేసుకున్నాను. కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ పోపు అంతా కూడా వేగిపోయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసేసుకుని మిక్స్ చేసేసుకుని మనం ముందుగా దంచి పెట్టి ఉంచుకున్న వెలక్కాయ తొక్కు పచ్చడిలో మనం ఈ పోపు అంతా కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో నేను తరిగిన కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి వెలక్కాయ తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో నూనె వేసుకుని కలుపుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఈ వెలక్కాయ తొక్కు పచ్చడి మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.